అందరికీ జై శ్రీరామ్, జై hanuman. hanuman భక్తుల యొక్క విశిష్ట పూజలు మరియు వారికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు, నలభై ఒక్క రోజుల మండల దీక్ష ఎలా చేయాలో, ఎటువంటి ఆచరణలు ఆచరించాలో, వారిని ఎలా చూపెట్టాలో ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కటి కళ్ళ కట్టినట్టుగా చూపెడదామని దీక్ష పూరించుకొని నలభై ఒక్క మండల దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ మండల దీక్షలో నిష్ట నియమాలతో ఆ hanuman దేవుణ్ణి, ఆ రాముణ్ణి గుండెల నిండా మనసారా పూజిస్తూ ఇకపై మనం ప్రతి రోజువారీగా hanuman దీక్షలో ఏ రకంగా అయితే ఉండాలో, మరి hanuman కృప మనకు ఎలా కలుగుతుందో, ఈ దీక్షలో ఎటువంటి పద్ధతులు ఆచరించాలో, పూజా విధానాలు ఎలా ఉంటాయో ప్రతి ఒక్కటి మీకు షార్ట్ వీడియో రూపంలో కానీ లాంగ్ వీడియో రూపంలో కానీ మేము ముందుకు తీసుకొస్తాం. ముందుగా hanuman దీక్ష ఎలా తీసుకోవాలనేది క్లుప్తంగా వివరించుకుందాం. మండల దీక్ష అనేది నలభై ఒక్క రోజులు ఉంటుంది. తర్వాత అర్ధమండలం వచ్చేసి ఇరవై ఒక్క రోజు ఉంటుంది. అదే పావు మండలం పదకొండు రోజులు ఉంటుంది. ఎక్కువ వచ్చేసి మండలం వేస్తే ఆ అంజన్నకు అంటే hanuman దేవునికి ఎక్కువ ప్రీతిపాత్రంగా ఎంతో నియమనిష్టలతో ఉండి చేస్తే ఖచ్చితంగా మనకు కావలసిన కోరికలే కానీ, మోక్షమే కానీ, సంపద కానీ, ఏదైనా కానీ మన దరి చేరుతుంది. ప్రతి ఒక్కటి మనం అనుకున్నది అనుకున్నట్టు ఆ అంజన్న కొండంత బలంతో మనకు ఇవ్వడం జరుగుతుంది. కొండగట్టులో కొలువున్న అంజన్నను కొలుస్తూ ఇంట్లో నలభై ఒక్క రోజు పీఠం పటం ఏదైనా పెట్టుకొని నలభై ఒక్క రోజు నిష్టగా పూజలు ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటల పూజలు చేస్తూ నలభై ఒక్క రోజులు నిష్టగా కింద కటిక నేలపైన పడుకొని ఆ అంజన్నను స్మరిస్తూ ఆ రామనామం జపిస్తూ ఉంటే ఈ నలభై ఒక్క రోజుల దీక్ష పూర్తయిన తర్వాత మీరు ఎటువంటి విజయాలు అందుకుంటారనేది మీరే కళ్ళకు కట్టినట్టుగా చూస్తారు. ఈ దీక్షలో నియమనిష్టలు ఎంత నియమనిష్టలతో, ఎంత భక్తి శ్రద్ధలతో ఆ రామనామం జపం చేస్తారో అంతే నియమనిష్టలతో, అంతే భక్తి శ్రద్ధలతో మీకు వచ్చే ఫలితాలు కూడా అలానే ఉంటాయి. ఇకపై ఆ రామనామం జపిస్తూ ముందుకు సాగుదాం. జై శ్రీరామ్.